ఆస్ట్రోచార్ట్ రాబోయే 25 సంవత్సరాల మీ పూర్తి 80 పేజీల జాతకం కేవలం 300 రూపాయలకే.
రామలక్ష్మి తనకు ఢిల్లీలో సీట్ వచ్చిందని, కానీ వెళ్ళే పరిస్థితులు ఇప్పుడు లేవని, ఏం చేయాలో అర్థం కావటం లేదని, మీరేమో పెళ్ళి ఆపేస్తానని అన్నారని, కానీ పెళ్ళి ఆపడం కుదరట్లేదని, ఇట్లాగా రకరకాలుగా వింత వింత ప్రశ్నలతో సీతాకాంత్ని రామలక్ష్మి అడుగుతుంది. ఎందుకంటే రామలక్ష్మికి చాలా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అయితే ఆ సమయంలో సీతాకాంత్ ఏమంటాడంటే, ఒక దాదాపుగా ఒక 10 ప్రశ్నలు అడిగితే, అంటే పెళ్ళిని ఎలా ఆపుతారు, మీ ఇంట్లో వాళ్ళకి నిజం ఎలా చెప్తారు, నేను ఢిల్లీ వెళ్ళాలా వద్దా, అసలు ఢిల్లీ వెళ్ళే పరిస్థితుల్లో ఉన్నానా లేదా, ఇలా రకరకాల ప్రశ్నలు రామలక్ష్మి అడిగితే వాటన్నిటికీ సీతాకాంత్ ఒకటే సమాధానం చెప్తాడు. నువ్వు హోమానికి రెడీ అవ్వు రామలక్ష్మి, నేను చెప్తాను ఏం చేస్తాననేదని కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు వాళ్ళ ఇంటికి మాణిక్యంతో పాటు రామలక్ష్మి కుటుంబ సభ్యులందరూ కూడా వస్తారనమాట. అయితే ఆ సమయంలో ఎందుకో మాణిక్యానికి ఇదంతా కూడా శ్రీలత చేస్తున్న గూడుపుటాని అని అర్థమైపోతుంది. ఒక పక్కన రామలక్ష్మి వాళ్ళ అమ్మ ఏదో చెప్తుంటే అప్పుడు మాణిక్యం ఒకటే మాట అంటాడు, శ్రీలత గురించి నీకు తెలుసా నాకు తెలుసా, తను ఏం చేసినా కూడా అది దాని వెనకాల ఒక కాలకూట విషయం ఉంటుంది, అది నాకు తెలుసు, నువ్వు నేను చెప్పినట్టు ఫాలో అవ్వు, అంతేకాని నాకు ఎదురు చెప్పకు అంటూ భార్యని కూతుర్ని ఇద్దరికి కూడా వార్నింగ్ ఇచ్చి లోపలికి తీసుకెళ్తాడు. అయితే లోపలికి వెళ్ళే క్రమంలో గుమ్మం లోపలికి అడుగు పెట్టాడు మాణిక్యం. ఎందుకంటే గతంలో నా గుమ్మం ఎక్కకు అని చెప్పేసి శ్రీలత అంటుంది కదా. అయితే ఇక ఆ తర్వాత శ్రీలతతో పాటుగా సందీప్లు ఇద్దరు వచ్చి మాణిక్యాన్ని కొంచెం రిక్వెస్టింగ్ మోడ్లో అడిగేసరికి మాణిక్యం సరే అని చెప్పేసి లోపలికి అడుగు పెడతాడు. ఈలోపు ధన వచ్చి మొన్న జరిగిన ఒక సంఘటన, అంటే ఫోటో దగ్గర మన సీతాకాంత్ వాళ్ళ నాన్నగారు చంద్రకాంత్ ఫోటో దగ్గర ధనానిను రామలక్ష్మిని నుంచోవద్దు, కనీసం చూడొద్దు అని చెప్తుంది కదా. ఆ విషయం మొత్తం మన మాణిక్యానికి చెప్తే మాణిక్యం ఏమంటాడంటే, మీ అత్త ఏం చేసినా కూడా దాని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంటుంది, మీ అత్తయ్య మీద ఒక్క అన్నేసి ఉంచు, నాకెందుకు అనుమానంగా ఉందంటే ధన సరే అంటాడనమాట. ఈలోపు సీతాకాంత్ ఏమనుకుంటాడంటే, ఏది జరిగితే అది జరిగింది, నేను నిజమైతే అందరి ముందు బట్టబయలు చేసేస్తా, ఇక నా వల్ల కాదు, ఇక అవమానాలు పడ్డా తిట్లు పడ్డా అది నాకే, రామలక్ష్మిని నేను విముక్తురాలను చేసేస్తానని అనుకుంటాడు.